బీసీల నినాదంతో మరి ఏదో బీసీ ఉంటుందని అందరు ఎక్స్పెక్ట్ చేశారు. బీసీ యునైటెడ్ ఫ్రంట్ కానీ తర్వాత ఇంకేదో అనుకున్నారు. కానీ తెలంగాణ రాజ్యాధికార పార్టీ అంటే కేవలం తెలంగాణ వరకే పరిమితమవుతుందని చెప్పి చెప్పడం కావచ్చు. ఓవరాల్గా మరి ఆ పార్టీ విధి విధానాల పట్ల మండా రామ్మోహన్ గారు ఏం చెప్తారు చూస్తారు. రామ్మోహన్ గారు నమస్తే సార్.
నమస్కారం మీకు నైన్టీ నైన్ టీవీ ప్రేక్షకులకు కూడా.
సార్,
చెప్పండి
మొత్తానికి తీన్మార్ మల్లన్న గత కొన్ని రోజులుగా కూడా ఆ బీసీ వాదాన్ని ఓన్ చేసుకునే క్రమంలో ఒక బీసీగా మరి ఖచ్చితంగా బీసీలందరికీ రాజ్యాధికారం లక్ష్యంగా మాట్లాడుతున్నారు. అదే క్రమంలో ఒక పార్టీ కూడా మరి ప్రకటించడం జరిగింది, టీఆర్పీ తెలంగాణ రాజ్యాధికార పార్టీ. ఎలా ఉండబోతుంది సార్ బీసీల అంశంలో కావచ్చు, తెలంగాణ రాజకీయాల్లో చెప్పండి సార్.
శ్రీనివాస్ గారు, మీకు అట్లాగే నైన్టీ నైన్ ప్రేక్షకులకు నమస్కారం. ఆహ్వానిద్దాం మనం, ఎందుకంటే మొదలే శుభం కోరినప్పుడు ఖచ్చితంగా పార్టీ రావడం మంచిదే. బీసీల కోసం ప్రత్యేక బీసీ హక్కుల కోసం బీసీ రాజ్యాధికారం కోసం రావడం మంచిది, ఆహ్వానించాలి. కానీ ఇది ఏదైతే పార్టీ పెట్టిన ఆశయం ఉందో నెరవేరాలంటే దీనికి మంచి సిద్ధాంతం కూడా ఉండాలి కదా. ఇప్పుడు ఉదాహరణకి ఏంటంటే గతంలో చాలా పార్టీలు వచ్చినాయి, పోయినాయి, ఉబ్బలో పెట్టి మొక్కలో పోయిన పార్టీలు చాలా ఉన్నాయి. అట్లాని మొదలే మనం శపించలేం. కానీ ఈ పార్టీకి నాకు లోటు కనిపించింది ఏంటంటే తీన్మార్ మల్లన్న మంచి పోరాట యోధుడు, మంచి చెడ్డు అనేది మీడియా రంగం నుంచి, మన మీడియా రంగం నుంచి వచ్చిన వాడు, దాంతోపాటు నాకు రాజకీయాలు పోరాడిరు. కోదండరామ్ లాంటి వారు ఆ పోటీ చేసినప్పుడు కూడా వారిని కూడా ఓడించగలిగింది ఎమ్మెల్సీగా కదా. కనుక ప్రజల ఆదరణ ఉంది, ముఖ్యంగా బీసీల ఆదరణ ఉంది. కానీ పార్టీ పేరే నాకు అభ్యంతరకరం అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు తెలంగాణ రాజ్యాధికార పార్టీ, బీసీ రాజ్యాధికార పార్టీ అంటే తెలంగాణ రాజ్యాధికారం కోసం అయితే పార్టీ అవసరం లేదు. మన అందరికీ కూడా స్పష్టంగా చెప్తున్నాం, రాజ్యాధికారం కావాలి బీసీలకు. మేమెంతో మాకంత మా మాట మాకు కావాలి అని కొట్లాడటం వేరు, రాజ్యాధికారం కావాలని కొట్లాడినప్పుడు రాజ్యాధికారం తర్వాత ఏం చేస్తారు మీరు అని ప్రశ్న వస్తుందా రాదా? నువ్వు బీసీల పార్టీ కావచ్చు, రాజ్యాధికార పార్టీ కావచ్చు, తెలంగాణ రాజ్యాధికార పార్టీ అంటే తెలంగాణ రాజ్యంలో అధికారం కోసమే మీ ప్రయత్నం అయితే ప్రజలకు సంబంధం ఉండదు. అధికారం వచ్చిన తర్వాత ఏం చేస్తారో తెలియదు. నేను కొన్ని పార్టీలు, నేను యాజ్ అడ్వకేట్ గా రెండు మూడు పార్టీలు రిజిస్ట్రేషన్ లో కీలక పాత్ర వహించిన వాడిని, రిజిస్ట్రేషన్ చేయించడంలో, దాంతోపాటు కొన్ని పార్టీల కొత్తగా వచ్చిన పార్టీలలో ట్రైనింగ్ ఇచ్చిన వాడిని. లోక్సత్తా, అట్లాగే మనకు జనసేన, మన జనసేన మన తెలంగాణ జనసమితి కోదండరామ్ గారు కూడా నన్ను ఆహ్వానించి పిలిచారు. అంతకన్నా ముందు ఇది మన ఆ మనము చిరంజీవి గారి పార్టీ పెట్టాము, ప్రజారాజ్యం పార్టీలో కూడా నేను కీలక పాత్ర పోషించి అక్కడ వాళ్ళ ట్రైనింగ్ వారికి మేము ఇప్పుడు కూడా పార్టీ సభ్యత్వం తీసుకోరు, అట్లా ట్రైనింగ్ వరకు నాయకత్వ శిక్షణ ఇచ్చిన వాడిని. నేనేమంటున్నానంటే ఇవన్నీ కూడా పార్టీలు వచ్చినాయి పోతున్నాయి కదా. చాలా పార్టీలు గతంలో బీసీల గురించి మాట్లాడుకుంటే నవ తెలంగాణ పార్టీ మన మన దేవేందర్ గౌడ్ గారు పెట్టారు, అతను చూసినాం మనం. అట్లానే మనకు విజయశాంతి గారు లలిత తెలంగాణ పార్టీ పెట్టారు. అంటే కొంత వరకు చూసుకుంటే బీసీల హక్కులు కాపాడదామని పెట్టిన పార్టీలు ఇవన్నీ కూడా చూసినాం కదా. కృష్ణయ్య గారైతే పార్టీ పెట్టిన తీసేశారు. కృష్ణయ్య గారి కన్నా నేను పోల్చడం కరెక్ట్ కాకపోవచ్చు, కానీ కృష్ణయ్య గారి కంటే బీసీల కోసం పోట్లాడిన వాళ్ళు ఎవరు లేరు కదా. మందకృష్ణ మాదిగ అంటే ఎస్సీ ఎస్సీ ముఖ్యంగా మాదిగ వర్గీకరణ, మరి ఎస్సీ ఎస్టీ ఎస్సీల వర్గీకరణ కోసం కొట్లాడిన మహానుభావుడు ఇప్పటికి కూడా చెప్తున్నాడు. ఒక ఒక కాజు కోసం ఏళ్ల తరబడి నిలబడి పోరాడిన వాళ్ళలో అటుపక్క మందకృష్ణ మాదిగ కానీ ఇటుపక్క కృష్ణయ్య గారిని మనం ఖచ్చితంగా ఒప్పుకోవాలి కదా. అంటే వాళ్ళకంటే మనం ఏం చేద్దాం అనుకున్నప్పుడు వాళ్ళు కూడా సిద్ధాంతం మంచిగానే ఉంది, బీసీలకు అధికారం కావాలి, లేకుంటే ఎస్సీలకు అధికారం కావాలి. ఆ తర్వాత సమాజానికి ఏం చేస్తామని చెప్పకుండా ఎజెండా లేకుండా ఏం చేస్తారంటే ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. చిరంజీవి గారు పార్టీ పెట్టినప్పుడు నేను ఒక ప్రముఖ నాయకుడు మేము కలిసి ఆయన దగ్గరికి వెళ్తే నేను ఒక మాట అడిగాను, అయ్యా చిరంజీవి గారు మీకు చాలా చరిస్మా ఉన్నది, మార్పు మార్పు అంటున్నారు, ఏ మార్పు తెస్తారో చెప్తారా అన్నారు. అంటే చెప్పలేకపోయాడు. అంటే మార్పు అనగానే మార్పు ఏ మార్పు, పాజిటివ్ గా మార్పా నెగిటివ్ మార్పా, ఏ రకంగా మార్పు, ముందడుగేద్దామంటే ఏ రకమైన ముందడుగేస్తారు. ఎప్పుడు కూడా ఒక సిద్ధాంతం లేకుండా పార్టీ ఉండడం కష్టం. ఇప్పుడు జెండా ఎజెండా లేకుండా ఎన్ని జెండాలు వచ్చినా అందరి ఎజెండా రాజ్యాధికారమైనప్పుడు మిగతా పార్టీలకు దీనికి తేడా ఏముంది? మిగతా పార్టీలు కూడా రాజ్యాధికారం కోసం కోరుకుంటే కదా, తర్వాత ప్రజలు ఏం చేస్తున్నాయా లేవా అని అందరూ చూస్తున్నాం కనుక అన్ని పార్టీలకు దీనికి తేడా ఉండాలంటే అయ్యా మేము వస్తే బీసీలకు ఫలానా పని చేస్తాం, ఫలానా రకంగా మేము మేలు చేస్తాం. బీసీ కాదను తెలంగాణ ప్రజలకి బీసీ అనే పేరు లేదు కనుక తెలంగాణ మనకు రాజ్యాధికార పార్టీ టీఆర్ పేరు పెట్టిండ్రు. తెలంగాణ రాజ్యాధికారం వచ్చిన తర్వాత తెలంగాణ ప్రజలు అందరూ ఉంటారు కదా, అప్పుడు ఓన్లీ బీసీల పార్టీ అని డిక్లేర్ చేయలే. ఇప్పుడు ఓన్లీ బీసీలు అంటే ఇంకో రకంగా ఉంటుంది కనుక ఎస్సీ ఎస్టీ మైనారిటీ అందరిని కలుపుకొని పోతారు అనుకున్నప్పుడు ఈ తెలంగాణ ప్రజలకు నేనేం చేస్తాను అని ఎజెండాను స్పష్టంగా ప్రకటించకపోతే ఇది సగం సగమే ఉన్నట్టుంటది, మొత్తం పూర్తి.